Friends, welcome back to our channel. GPO ఉద్యోగాలకు సంబంధించిన బిగ్ అప్డేట్ అయితే వచ్చింది, చూసే ప్రయత్నం చేద్దాం. సో పాతగా పనిచేస్తున్న విఆర్ఓ, విఆర్ఏలకైతే GPO స్క్రీనింగ్ టెస్ట్ను గత నెలలో అయితే ప్రభుత్వం నిర్వహించింది. క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ను జీపీఓలుగా నియమించుకుంది. వారికి ఇంకా అపాయింట్మెంట్స్ అయితే ఇవ్వలేదు. సో కొంతమంది అయితే క్వాలిఫై కాలేదు. దాదాపుగా 1500 నుంచి 1700 మెంబర్స్ వరకు అయితే క్వాలిఫై కాలేకపోయారు. సో వారికి మరొకసారి అవకాశం ఇవ్వాలని రెవెన్యూ విభాగాలు అయితే విజ్ఞప్తి చేయడం జరిగింది గవర్నమెంట్కు. సో మరొకసారి క్వాలిఫై కాని క్యాండిడేట్స్కి అయితే GPO ఎగ్జామ్ నిర్వహించబోతున్నారు, GPO ఎగ్జామ్ను. సో దానికి సంబంధించిన మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చింది, మీరు స్క్రీన్ పైన చూడవచ్చు. సో వరంగల్ డిస్టిక్ సంబంధించిన సర్క్యులర్ అనమాట ఇది. సో దీంట్లో చూసుకున్నట్లయితే ఎవరైతే డిస్టిక్ రెవెన్యూ ఆఫీసర్ ఉన్నారో వారు GPO ఎగ్జామ్ను 27 జూలైన నిర్వహించబోతున్నట్టు ఇక్కడ మెన్షన్ చేశారు. అదేవిధంగా లైసెన్స్డ్ సర్వేయర్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన ఎగ్జామ్ను కూడా నిర్వహించబోతున్నారు 27 జూలైన. సో మొత్తంగా మనం చూసినట్లయితే సండే రోజు 27 జూలై రోజు స్టేట్ వైడ్గా అన్ని జిల్లా కేంద్రాలలో క్వాలిఫై కాని జీపీఓలకు మరొకసారి ఎగ్జామ్ అయితే ప్రభుత్వం నిర్వహించబోతుంది. అంటే మళ్ళీ ఇందులో క్వాలిఫై అయిన వారికి జీపీఓలుగా ప్రభుత్వం నియమించుకోబోతుంది అనమాట. మొత్తంగా GPO ఉద్యోగులకు సంబంధించిన స్క్రీనింగ్ టెస్ట్ అనేది రెండోసారి అయితే పాతగా పనిచేస్తున్న విఆర్ఓ, విఆర్ఏలకు అయితే నిర్వహించబోతుంది. సో దీని తర్వాత అంటే ఈ ఎగ్జామ్ తర్వాత మళ్ళీ GPO direct recruitment పోస్టులు ఎన్ని ఉండబోతున్నాయి దానిపైన అయితే స్పష్టత రాబోతుంది. ప్రజెంట్ అయితే 7400 పోస్టులు అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్కు రెడీగా ఉండగా ఇప్పుడు మళ్ళీ ఎంతమంది క్వాలిఫై అవుతారో ఆ పోస్టులు తీసివేసి మిగిలిన పోస్టులను GPO direct recruitment ద్వారా భర్తీ చేయవచ్చు. మొత్తంగా GPO ఎగ్జామ్ అయితే నిర్వహించబోతున్నారు పాతగా పనిచేసిన విఆర్ఏ, విఆర్ఓలకు జూలై 27వ తేదీన. ఇది ఫ్రెండ్స్ GPO ఉద్యోగులకు సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.